హరి ఓం. జయ జయ శంకర హర హర శంకర. శ్రీమాత్రే నమః. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి రాధేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. నమస్కారం. మేము బెంగళూరు నగరం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి యాత్ర చేసుకుంటూ అన్నవరం క్షేత్రానికి రావడం జరిగింది. అన్నవరం క్షేత్రం ఇంతకుముందు చాలాసార్లు విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఇక్కడి నుంచి రావడం, ఇక్కడ క్షేత్రం దర్శనం చేసుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ నాగాభట్ల కామేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం అనేది ఒకటి బ్రాహ్మణులకి నిత్యం అన్నదానం చేయడం గురించి ప్రారంభించబడి చాలా నిర్విఘ్నంగా కార్యం చేస్తున్నారు. ఇంత పూర్వం ఆల్సో నేను ఇంతకుముందు రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రసాదం స్వీకరించడం జరిగింది. ఈరోజు పైన క్షేత్రంలో కాస్త మాకు వ్రతం అది ఆలస్యమయ్యి చాలా ఆలస్యంగా వచ్చాం. 3 గంటల తర్వాత ఇక్కడ రావడం జరిగింది. అయినప్పటికీ కూడా శర్మ గారి దగ్గరుండి మాకు మహాప్రసాదం ఇవ్వడం జరిగింది. నిజంగా భోజనం చాలా ప్రాశస్తంగా ఉంది. ఇది ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే కాకుండా వారి ఈ క్షేత్రంలో 4 అంతస్తులు ఉన్నాయి, ఉపనయనాలు చేస్తున్నారు. ఇది సామూహిక ఉచితంగా ఉపనయనాలు చేస్తున్నారు. సంవత్సరానికి 2 సార్లు చేస్తున్నారని చెప్పారు శర్మ గారు. అది కాకుండా వివాహ వేదిక రన్ చేస్తున్నారు. తర్వాత వేద పాఠశాల కూడా రన్ చేస్తున్నారు చెప్పారు. సో ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాలు చేస్తున్నటువంటి శర్మ గారికి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, తోటి బ్రాహ్మణులందరూ కూడా ఈ కార్యక్రమాలకి మనకి తోచిన విధంగా మనం సహాయం చేస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని ఫర్దర్గా మనము ముందరకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నా తోటి బ్రాహ్మణులందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.